నేను మీకు ఇప్పుడు కటింగ్ షాప్ ఎలా ఉంటుంది, ఇండియన్ వాళ్ళు ఎక్కడ చేయించుకుంటారు, ఏం కథ మీకు చూపిస్తాను అనేది ఇప్పుడు నేను వెళ్ళి చేయించుకుంటున్నాను. ఎలా ఉంటుంది, మన ఇండియా లాగా ఉంటుందా లేదా అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దాం. Let's go. ఇక్కడ వాటర్ పర్చేస్ చేసి ఇలా ఉంటుంది. వాటర్ ప్యాకెట్స్ ఎక్కువ సేల్ అవుతాయి. చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. ప్రతి ఇంట్లో కుండ అంటే ఉండదు, ప్రతి ఒక్కరూ వాటర్ ప్యాకెట్స్, వాటర్ బాటిల్ ఇలా పర్చేజ్ చేయాల్సి వస్తుంది.
ఎంత క్లాస్గా ఉన్నాయి చూడండి హౌసెస్, ఎంత బాగా కట్టారో, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. నేను చాలాసార్లు ఈ వేలో వెళ్ళాను, నేను గమనిస్తూనే ఉంటాను. ఇవి చాలా అందంగా ఉంటాయి ఇవి.
ట్రాఫిక్ ఏరియాలో ఉంటుంది చూడండి, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ డ్రైవింగ్ అంతా. డ్రైవింగ్ బాగుంటుంది ఇక్కడ. రైట్.
ఆఫ్రికాలో పెట్రోల్ బంక్ ఎలా ఉంటాయి, దాని ప్రైజెస్ ఎలా ఉంటాయని సపరేట్ వీడియో చేస్తాను.
తెమా ఏరియాలో ఎవరైనా ఉన్నారంటే చూడండి, ఈ ఏరియాలో మనకు మీట్ అండ్ ఈట్ అనే ఒక రెస్టారెంట్ దగ్గర మనకి ఇండియన్ కటింగ్ షాప్ ఉంది. మనకి ఇండియన్ అతనే యూపీ నుంచి వచ్చాడు, అతను తెలుగులో మాట్లాడతాడు. అతని షాప్ దగ్గర వెళ్తున్నాం మనం.
ఈ ఏరియా చూడడానికి ఒక చిన్న మినీ కాంప్లెక్స్ లాగా కనిపిస్తుంది మొత్తం అంతా. ఇక్కడ Indian restaurant, local restaurant, cutting షాప్లు, చిన్న చిన్నగా షాప్స్ అన్ని
గమనిస్తున్నారు. ఇక్కడ ఉన్నది master cut, the master cut Indian shop అనమాట. ఇది ఇండియన్ సెలూన్ షాప్. ఇది ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇది ఇక్కడ వెనక పక్క చూస్తే ఇక్కడ Indian restaurant meet and eat వెనక పక్క ఉంది. ఇది ఇంకోసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు నేను. అదే మనం కటింగ్ షాప్కి వచ్చాం కాబట్టి కటింగ్ షాప్కి వెళ్దాము. ఇటు పక్క కూడా రెస్టారెంట్ ఉంది, ఇది కూడా వాళ్ళదే. ఇది లోకల్ రెస్టారెంట్ కానీ చాలా క్లాస్గా ఉంటుంది. The masters cut salon shop చూడండి, ఇది సెలూన్ షాప్ లాగా ఉందా? మనం ఎవరైనా బాయ్స్ వెళ్ళేది ఎప్పుడైనా చూసారా మీరు? ఇట్లా జెంట్స్ లేడీస్ ఇద్దరు కలిపి ఉంటుంది. ఇండియా వాళ్ళు పెట్టారు ఇది. మనలో వెళ్ళి చూద్దాం ఒకసారి. హాయ్ మా, హాయ్.
చూడడానికి ఎంత అందంగా లగ్జరీగా ఉంది చూడండి. హైదరాబాద్లో ఇలాంటి వాటిలో చేయించుకుంటే మినిమం 5000 ఉంటుంది నాకు తెలిసిన వరకు. ఇక్కడ ఎంత ఉంటుందో కామెంట్ బాక్స్లో టైప్ చేయండి, నేను చెప్తాను మీకు.
చూసారు కదా, బాగుంది కదా. తను మా తెలుగులో మాట్లాడతాడు ఇక్కడ.
హాయ్ బ్రదర్, మీరు తెలుగు కూడా మాట్లాడతారు కదా? తెలుగు వస్తుంది చూడండి, దగ్గర వెళ్ళి మాట్లాడతాం.
బాగున్నారా అన్న?
చూడండి, బాగున్నాం బాగున్నాం. మా వ్యూవర్స్ కూడా చూస్తున్నారు ఇక్కడ.
చూస్తాను.
ఆఫ్రికాలో తెలుగు వాళ్ళు కూడా కటింగ్ షాప్ ఉంటుందా? ఎవరికైతే కటింగ్ షాప్ ఉంటుందో వాళ్ళందరూ చూడొచ్చు చూడండి. ఆఫ్రికాలో కటింగ్ షాప్ కూడా పెట్టుకోవచ్చు, ఇండియాలో కన్నా ఎక్కువ. ఓకే, ఎంత మంచిగా క్లాస్గా అరేంజ్ చేశారు చూడండి, నీట్గా ఉంది. నేనైతే ఇప్పుడు ఇండియాలో ఇలాంటి వాటికి వెళ్ళలేదు. మామూలు షాప్ మనకు ఇంటి దగ్గర ఉండే వాటికి ఎప్పుడు వెళ్ళాను, ఇలా దానికి వెళ్ళలేదు. ఉండొచ్చు, లేదని చెప్పలేదు నేను. మంచి మంచిగా వచ్చాయి ఇప్పుడు. కాకపోతే నేను ఎప్పుడు వెళ్ళలేదు ఇలాంటి. కాకపోతే ఇక్కడ ఇండియా అతను, అందులో తెలుగు అతను మంచి మాట్లాడతాడు తెలుగు కూడా. అంటే మంచిగా మాట్లాడతాను ఎందుకంటున్నానంటే తను బేసికల్గా యూపీ హిందీ అతను. కానీ మనం హైదరాబాద్లో నారాయణ కూడా సంథింగ్ అక్కడ ఉన్నారు, దగ్గర దగ్గర 8 years ఉన్నారు. బాగా నేర్చుకున్నాడు తెలుగు కూడా, అందుకు బాగా మాట్లాడతాడని చెప్తున్నాను. అలాగా దాంతోపాటు మేడం కూడా ఉన్నారు ఇక్కడ. మేడం కూడా ఇక్కడ లేడీస్ చూస్తారు, ఇండియా వాళ్ళు వస్తారు మొత్తం అంతా ఇక్కడికి. ఇండియన్స్, ఫారినర్స్ ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడికి. చూద్దాం మనకి ఎలా చేస్తాడు ఇక్కడ, చూద్దాం ఇప్పుడు మనకి చేస్తారు, ఇప్పుడు ఎలా చేస్తారనేది చూడండి. ఏమన్నా బాగున్నారా? చూస్తున్నారు కదా వీడియో ఎలా కట్ చేస్తున్నారు అనేది. అంటే మన ఇండియాలో మనిషే ఇక్కడ చేస్తున్నది. ఇంతకుముందు ఇలాగ లేదనమాట ఇక్కడ మాకు. గత 10 సంవత్సరాలకు ముందు అంటే అక్కడ ఎవరు కూడా అప్పుడు ఇండియా వ్యక్తి వచ్చి ఇక్కడ కటింగ్ చేయాలని ప్లానింగ్ లేదు. వీళ్ళకి ఎలా థాట్ వచ్చిందేమో తెలియదు. మరి తర్వాత కొద్ది రోజులకు వీళ్ళు ఇక్కడ ఒక షాప్ అనేది పెట్టారు ఇక్కడ సెలూను. దాని తర్వాత బ్రాంచెస్ ఇంప్రూవ్ చేసుకుంటే ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ అనుకుంటా ఇది నాకు తెలిసిన వరకు. ఆక్రాలో కూడా వీళ్ళకి ఒక బ్రాంచ్ ఉంది. ఆక్రా అనేది ఒక వేరే ఏరియా, అక్కడ కూడా ఉంది. ప్రజెంట్ తెమ, ఘనాలోనే ఒక ఏరియా పేరు తెమ ఇది అంటారు. దీంట్లో బ్రాంచ్ ఇది. ఆ థాట్ రావడం మీద ఎంత బాగుందో. నాకు తెలిసిన వరకు చాలామంది కటింగ్ షాప్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇండియాలో. మీ దగ్గర డబ్బులు ఉండొచ్చు కూడా, కానీ ఇట్లా వచ్చి పెట్టుకోవచ్చు అనే విషయం మీకు తెలియకపోవచ్చు. ఆలోచించండి, ఆఫ్రికాలో దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏం కథ అనేది మీకు నేను ఇవ్వగలుగుతా. ఎందుకంటే నేను గత 2009 నుంచి ఇక్కడ ఉంటున్నా కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది. ఇక వస్తే మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చు, దాని తర్వాత మీకు ఎంత మిగులుతుందని చెప్పగలుగుతాను మీకు, బాగుంటుంది. రెండోది, ఇక్కడ దగ్గరలో తెమాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ మాస్టర్ కట్ షాప్కి రండి. ఇతను బాగా చేస్తాడు, తెలుగు మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, తమిళ్ కూడా మాట్లాడతాడు, అన్ని లాంగ్వేజ్లు వచ్చి తనకి. మంచి కటింగ్ చేస్తాడు. ఏ స్టైల్ కావాలన్నా కూడా. తెమా రౌండ్లో ఎవరైనా ఉన్నా కూడా మీరు రండి, వచ్చి ఒకసారి చెక్ చేసుకొని ఎలా చేస్తాడు ఇంకా అనేది. తర్వాత మేడం కూడా ఉన్నారు ఇక్కడ. Not only for mens, women కూడా రావచ్చు ఇక్కడికి. వైఫ్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా వచ్చేసి ఒకసారి చెక్ చేయండి. అంటే మీకు బ్యూటీ పార్లర్ ఇండియాలో ఉంది కదా, సేమ్ అలాంటిది అన్నమాట ఇక్కడ. అలాంటివి చేస్తారు ఇక్కడ. చూడొచ్చు, ఇవన్నీ వీడియోలు కూడా వాళ్ళు ఏం చేస్తారు ఏం కదా అనేది కూడా క్లియర్గా మీకు చూపిస్తాను చూడండి నేను. ఓకేనా? మీరు రండి ఒకసారి మేడం కలవండి, ఎలా ఉంటుంది ఏం కదా అని మీకు తెలుస్తుంది. అంటే మీకు తెలియదని చెప్పను, తెలియని వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఇక్కడ అరౌండింగ్ ఉండేవాళ్ళు తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. నేను చెప్పే ఇండియా వాళ్ళ కోసం కాదు, ఆల్రెడీ ఎవరైతే ఇక్కడ ఘనాలో ఉండి తెమా అరౌండ్ ఉండే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఇవి. మీరు ఒకసారి వచ్చి చూడండి. కటింగ్ ఎంత మంచిగా బాగా చేస్తారో అంత బాగుంటుంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఉన్నారు లోకల్ వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు, కానీ అంత బాగుండదు, లగ్జరీగా ఉంటుంది ఇక్కడ బాగా. ఇంకోటి ఎక్స్పెన్సివ్ అనుకోకండి, చాలా తక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళకు. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎక్స్పెన్సివ్ కాదు, కానీ ఇండియా నుంచి చూసే వాళ్ళకు ఇది ఎక్స్పెన్సివ్. ఎందుకంటే అక్కడ మనకు 100 150 కల్లా మనకు కటింగ్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఈ రేటు వింటే కన్నా మీరు షాక్ అవుతారు ఎంత ఉంటుంది అనేది. అది మీరు కామెంట్లో పెట్టండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ఉంటుంది ఏం కదా అని మీకు క్లారిటీ ఇస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా చెప్పండి, నేను క్లారిటీ ఇస్తాను మీకు నేను. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాంటాక్ట్ కండి, నేను ఇస్తాను మీకు. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ ఒక్క బిజినెస్ కాదు, ఎలాంటి బిజినెస్ అయినా సరే నేను అడ్వైజ్ ఇవ్వగలుగుతాను. నాకు నాలెడ్జ్ ఉంది దీని మీద. ఒక కంపెనీ పెట్టించి కంపెనీ ఎండింగ్ వరకు ఏ బిజినెస్ ఏం చేయాలని కూడా మీకు నేను అడ్వైజ్ ఇవ్వగలుగుతాను. అంటే నేను పెట్టట్లేదండి, నేను మీకు అడ్వైజ్ చేస్తున్నాను అంతే. ఓకేనా? ఎంత బాగా చేస్తున్నా చూడండి. మనకు ఇక్కడ 10 years back, 10 years ఎందుకు 5 years back కూడా మనకి ఇండియన్ షాప్ అంటూ ఇక్కడ లేదు. ఇక్కడ ఇంతకుముందు వీళ్ళకి విజన్ రావడం బాగుంది. అప్పుడు మనకు లోకల్ ఆఫ్రికా దగ్గర వెళ్ళి మేము చేయించుకునే వాళ్ళం. సేమ్ అమౌంట్ ఇచ్చేది అక్కడ కూడా. కాకపోతే కటింగ్ అనేది మామూలుగా ట్రిమ్మర్ తీసుకొని టగటగా గుండు మా చేపించేసి ఇచ్చేసేవాడు. కానీ ఇప్పుడు మాకు అలా ప్రాబ్లం లేదు, మంచిగా చేస్తారు ఇక్కడ, బాగున్నది కూడా చూడండి.
గోరువెచ్చని నాప్కిన్తో మనకు ముఖమంతా తుడిచాడు. చాలా నిద్ర మొత్తం అంతా వెళ్ళిపోయింది నాకు మొత్తం. బాగుంది, ప్రశాంతంగా ఉంది. కటింగ్ అయ్యాక అక్కడే ఘనా అమ్మాయితో హెడ్ వాష్ చేపిస్తున్నారు, మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. ఇక్కడ మనక ఇండియాలో ఇలాంటివి ఎప్పుడూ చూసింది లేదు, అలాంటివి చేపించుకుంది లేదు. ఇక్కడ వీళ్ళు ఘనా అమ్మాయితో చేపిస్తుంటే మనకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. కానీ తప్పలేదు, ఎందుకంటే మీకు చూపించాలి కాబట్టి నేను అదే పనిగా హెడ్ వాష్ చేయించుకున్నాను. మామూలుగా కొన్నిసార్లు నేను అలాగే వెళ్ళిపోతాను ఇంటికి, కానీ ఈరోజు మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇట్లా హెడ్ వాష్ చేయించాను. కానీ ఓకే ఫైన్, <laughs> బాగానే ఉంది నాకైతే.
మీరు ఇక్కడ ఆడవాళ్ళు గమనించారంటే ఆ అమ్మాయి వేసుకున్న జుట్టు చూడండి, అది మనం ఒక జడ వేస్తాము, ఆ అమ్మాయి దగ్గర దగ్గర 10,000 జడలు వేసి ఉంటుంది. నాకు తెలిసిన వరకు చాలా జడలు వేసింది చూడండి, చిన్న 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 చిన్నవి అన్నీ వెరైటీ. అది ఆఫ్రికా స్టైల్ అండి ఇది. వాళ్ళకు జుట్టు అనేది ఉండదు, కొద్దిగా ఉంటుంది. ఆ చిన్నది కూడా కొద్ది కొద్దిగా ఉండడం వల్ల వాళ్ళు వేరే తీసుకొని దాన్ని అల్లుతారు అనమాట. డిజైన్ డిజైన్గా అల్లుతారు. యాక్చువల్గా అది బ్లాక్ కాదు, అలా అని మట్టి కాదు, ఒక డిజైన్ అనమాట అది. అందుకు అలా కనిపిస్తుంది. ఇక్కడ ఈ అమ్మాయికి కాదు, చాలా మందికి ఇలాగే డిజైన్ చేయించుకుంటారు ఇక్కడ లోకల్గా ఆఫ్రికా అమ్మాయిలు. నాకు తెలిసిన వరకు మీకు కూడా చాలా మందికి నేను ఇట్లా చేయించుకోవాలనిపిస్తుంది కదా. అలా అనిపిస్తే కానీ ఆఫ్రికా రండి, మీరే టికెట్ పెట్టుకోవాలి, మీరే వీసా తీసుకోవాలి, రండి. ఎలా ఎక్కడ చూపించాలో ఏం కదా నేను చూపిస్తాను మీకు. ఎందుకంటే టికెట్ కాస్ట్, వీసా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి ఏదో మలేషియా, సింగపూర్ పోయినట్టు సింపుల్గా 6,000కి 5,000కి అవ్వదండి. ఇది ఎక్కువ అమౌంట్ ఉంది ఫ్లైట్ టికెట్ కూడా. దీని అమ్మ జీవితం ఒక్కసారైనా ఆఫ్రికా పోవాలి అని అనిపిస్తుంది కదా మీకు కూడా. ఇవన్నీ చూసేళ్ళకి అలా అనిపిస్తుంది, కామన్ అది. రండి, చూడండి, ఎంజాయ్ చేయండి.
చూసినారా ఇంతవరకు ఏమేమి జరుగుతున్నాయి అన్నీ చూసారా మీరు? మన ఇండియాలో ఎలాగుంటుందో సేమ్ అలాగే ఉంది చూడండి. కాకపోతే చేసింది ఇక్కడ ఇందాక అమ్మాయి, ఇక్కడ అమ్మాయి ఆఫ్రికా అమ్మాయి, ఇందాక కటింగ్ చేసినంత ఇండియా అబ్బాయి మొత్తం అంతా. సో ఇక్కడ సర్వీస్ కూడా బాగుంటుంది. సో మంచిగా ఉంటుంది. ఇక్కడ సరౌండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ రండి, చేయించుకోండి, మంచిగా ఉంటుంది ఇక్కడ. లేదు మీరు ఆక్రాలో దేశంలో ఉన్నారంటే ఆ ఏరియాలో కూడా ఉంటుంది. ఇదంతా ఘనా వాళ్ళ కోసము. సేమ్ మన ఇండియా వాళ్ళ కోసం కూడా చూడండి. ఎవరైనా ఆఫ్రికా గురించి భయపడతా ఉన్నారంటే చూడండి, కటింగ్ కూడా ఇక్కడ ఇండియా వాళ్ళు ఉన్నారు. ఓకే, మన ఇండియాలో ఎలా ఉంటుందో సేమ్ అలాగనే. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను నేను. ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు మీకు పంపిస్తాను. ఇక్కడ ఉండే అందాలన్నీ మీకు చూపించదలుచుకున్నాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. దానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్.